ప్రతి వీడియో కింద ఒకటే కామెంట్, అక్క మీ తిరుపతి స్టైల్లో పిండి ఇడ్లీ చూపించండి అని. ఈ రోజు మా అత్తయ్య దోశ చేస్తానన్న ఆపి మరి వీడియో కోసము ఇడ్లీ అయితే చేసా. చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు, ఇంకా అడుగుతారని. ఒక కప్పు ఇడ్లీ రైస్ కి ఒక కప్పు ఉద్దిపప్పు వేసుకోవాలి. 2 కప్పులు రేషన్ బియ్యం తీసుకోవాలి. మేము ఇడ్లీకి దోశకు ఒకటే పిండి వేస్తాం కాబట్టి ఇక్కడ మెంతులు శనగపప్పు కూడా కొద్దిగా వేసుకుంటున్నాము దోశ ఎర్రగా రావడానికి. బాగా కడిగి 6 గంటల సేపు నానబెట్టిన తర్వాత ఇల్లు పట్టించే ముందు 6 కప్పు అటుకులను కూడా నానబెట్టుకొని కడిగేసి అందులో వేసేసేయాలి. ఇడ్లీ పెట్టే కాటన్ క్లాత్స్ అన్నమాట. బయట షాప్ లో కానీ లేకపోతే ఆన్లైన్ లో కూడా దొరుకుతాయి, ఉంటే ట్యాగ్ చేస్తాను. వేసిన తర్వాత రాత్రంతా పులిచిన తర్వాత ఇందులో కొద్దిగా సోడా అలాగే ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్ పైన తడిపెట్టిన క్లాత్ వేసి ఇంకా ఇడ్లీ పిండి పోసి ఒక 15 మినిట్స్ పాటు గాలి పోకుండా ఇడ్లీ పాత్ర మూసేస్తే వేడి వేడిగా దూదిలాగా ఉండే పిండి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. ఇడ్లీ ప్లేట్ పైన కొంచెం వాటర్ చల్లి ఇంకా డైరెక్ట్ గా ఆ క్లాత్ తో హాట్ బాక్స్ లో వేసుకోవడమే. ఎంతో సాఫ్ట్ గా నోట్లోకి వెళ్ళిపోయే పిండి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. ఈ పిండి ఇడ్లీని సాంబార్ ఎర్రకారంతో తింటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.